Neti viswasa nayakudu THOMAS MAYHEW సీనియర్ 1593 నుంచి 1682 వరకు జీవించెను.
ఈయన ప్రత్యేకతలు: మార్తాస్ వైన్ యార్డ్ వ్యవస్థాపకుడు, గవర్నర్, missionary.
ఈయన సంక్షిప్త జీవిత చరిత్ర ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రేరేపించడమే ఈ పరిచర్య లక్ష్యం.
భారమున్నచో ఇతరులను ప్రేరేపించండి. ఈయన మసాచుసెట్స్లోని మార్తాస్ వైన్యార్డ్, నాన్‌టుకెట్, ఎలిజబెత్ దీవులను స్థాపించిన ప్రముఖ ఆంగ్ల వలస missionary. అనేక మంది వలసవాదుల నుండి భిన్నంగా ఈయన కుమారుడు థామస్ మేహ్యూ జూనియర్తో కలిసి వాంపానో ప్రజలతో శాంతియుత సంబంధాలను కొనసాగిస్తూ యూరోపియన్ సంస్కృతి రుద్దకుండా వారి భాషలోనే క్రైస్తవ మతాన్ని బోధించారు. 1650ల నాటికి అనేక మంది వాంపానో క్రైస్తవ మతాన్ని స్వీకరించి స్వతంత్ర క్రైస్తవ సంఘాలను ఏర్పరచుకున్నారు.
1657లో థామస్ మేహ్యూ జూనియర్ ఇంగ్లాండ్కు ప్రయాణించి మిషన్కు మద్దతునిచ్చేందుకు ప్రయత్నించగా సముద్రంలో అదృశ్యమయ్యాడు. అయినప్పటికీ మేహ్యూ సీనియర్ తన 60వ దశకంలో మిషన్ను పూర్తిగా చేపట్టి మరణించే వరకు అభివృద్ధి చేశారు. 1593లో ఇంగ్లాండ్లోని టిస్బరీలో జన్మించిన మేహ్యూ 1631లో మసాచుసెట్స్కు వలస వెళ్లి 1641లో మార్తాస్ వైన్ యార్డ్ దీవులను కొనుగోలు చేసి అక్కడ స్థిరనివాసం ఏర్పరచుకున్నారు.
వాంపానోగ్లతో శాంతియుత సంబంధాలను కొనసాగిస్తూ క్రైస్తవ మతాన్ని ప్రోత్సహించారు. గవర్నర్గా పాలించిన ఈయన మరణానంతరం 1691లో ఈ దీవులు మసాచుసెట్స్లో విలీనమయ్యాయి.
చరిత్రకారులు మేహ్యూ సీనియర్ను అంకిత భావంతో missionary సేవ చేసిన వ్యక్తిగా అభివర్ణించారు.
1652 నాటికి 283 మంది వాంపానోగ్లను క్రైస్తవ మతంలోకి మారుస్తూ పాఠశాలలు, ప్రార్థనా సమావేశాలను స్థాపించారు.
1675 నుంచి 1678 మధ్య జరిగిన కింగ్ ఫిలిప్ యుద్ధంలో అనేక స్థానిక క్రైస్తవ సంఘాలు నాశనమైనప్పటికీ మేహ్యూ మిషన్ అమోఘంగా కొనసాగింది. మేహ్యూ కుటుంబం స్థానిక ప్రజల్లో విద్య, అక్షరాస్యతను ప్రోత్సహిస్తూ క్రైస్తవ గ్రంథాలను వాంపానోగ్ భాషలోకి అనువదించారు. మేహ్యూ సీనియర్ 90 ఏళ్ల వయస్సులో మరణించగా ఈయన జీవిత కాలపు కృషి ఫలితాలను చూసే అవకాశం లభించింది.
ఈయన వారసులు తరతరాలుగా missionary సేవను కొనసాగించారు.
ప్రభువు నామమున వందనములు.
John michael, Rajahmundry.